Pawan కళ్యాణ్ గారు చేస్తున్న విమర్శలపై ఘాటైన ధీటైన జవాబు ఇచ్చారని చెప్పాలి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఎందుకంటే Jagan కు తగిలిన గాయం మీద Pawan కళ్యాణ్ గారు చేస్తున్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఖచ్చితంగా తప్పుపడుతున్నారు. ఎందుకంటే కావాలని చేసుకున్నారు అనేది, అంటే ఇంతకుముందు కోడికత్తితో దాడి చేయించుకున్నారు అనే విమర్శ, ఇప్పుడు మళ్ళీ ఆయన మీద రాళ్ల దాడి చేయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక ప్రశ్న అయితే సంధించారు. ఎవరికి వాళ్ళే చేయించుకుంటారు కాబట్టి ఒక కత్తిస్తే Pawan కళ్యాణ్ పొడుచుకుంటారా, అలా పొడి చేసుకుంటే అధికారంలోకి వచ్చేస్తాం, సీఎం అయిపోతామంటే అలాగే అందరూ చేసేస్తారా అనేది ఇప్పుడు ఇదే ఆయన చేసిన ప్రశ్న. Pawan కళ్యాణ్ ఎవరితోనైనా రాయితో కొట్టించుకోగలరా, లేదంటే కత్తితో పొడిపించుకుంటాడా, రాయితో కొట్టించుకుంటాడా అంటూ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. అంటే విషయాన్ని డైవర్ట్ చేయడానికి ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయి అనేది, ఇంకా దాన్ని వాళ్ళ విచారణకే వదిలేస్తున్నాము, వాళ్ళ విచక్షణకే వదిలేస్తున్నాం తప్ప ఇందులో పదే పదే విమర్శించడం, పదే పదే కౌంటర్లు ఇవ్వడం, ఎందుకంటే జరిగిపోయింది, ఒక 2 రోజులు అయింది ఆ గొడవ అయిపోయి, ఇంకా దాని మీద ఎక్కడ సింపతి వచ్చేస్తుందో అనే భయంతో పదే పదే ఆయనే చేయించుకున్నాడు, ఆయనే చేయించుకున్నాడు, ఆయనే గీకించుకున్నాడు, ఆయనే రాళ్ళతో గీసుకున్నాడు, రకరకాలు ఎవరికి నచ్చిన ఇది వాళ్ళు చేసేస్తున్నారు. అదే Chandrababu మీద రాళ్ళు దాడి జరిగినా, ఎవరైనా రాళ్ళు రువ్వినా, అంటే దెబ్బ తగలకపోయినా సరే, అలాగే మొన్న ఆయనే అన్నారు బ్లేడ్ బ్యాచ్ ఒకటి తిరుగుతుంది, బ్లేడ్తో చీరేస్తున్నారు అని. మరి ఆ బ్లేడ్ గాయం ఏమన్నా అయితే చూపించవచ్చు కదా, ఏముండదు. కాకపోతే అటువంటి మాత్రం నమ్మేయాలి. ఇక్కడ కంటికి కనిపించిన, కంటి పైన తగిలిన గాయాన్ని మాత్రం ఎవరు నమ్మకూడదు. అదొక కుట్ర, వాళ్ళకి వాళ్ళే చేయించుకున్నారు అని అనుకోవాలి. ఇది Pawan కళ్యాణ్ గారు చెప్పేది. ఇక నిజంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ఇది ఎవరి విచక్షణకు వాళ్ళనే వదిలేయడం బెటర్, ఇంకా ప్రజలే ఇస్తారు అంతిమంగా తీర్పు.